Hello friends, welcome back to my channel. నెల్లూరులో అండి చాలా కోలాహలంగా జరుగుతోంది రొట్టెల పండుగ. ఈ రొట్టెల పండుగకి అందరూ పోవాలని ఇష్టపడతారు, కానీ కొంతమంది పోలేరు. కాబట్టి మా కో సిస్టర్ వెళ్ళారు, ఆమె చూసి వీడియో తీశారు. నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఈ రొట్టెల పండుగ అసలు దీని కథ కమమిష ఏంటి అని చూస్తే, సుమారు 1200 సంవత్సరాల క్రిందట ఇస్లాం మతం ప్రచారానికి భారతదేశానికి కొంతమంది ఇస్లాం భక్తులు వచ్చారండి. వాళ్ళు 12 మంది నెల్లూరు దగ్గర ప్రాణత్యాగం చేశారనమాట. ఇస్లాములకి ఇస్లామేతరులకి యుద్ధం జరిగితే ఆ 12 మంది చనిపోయారన్నమాట. వారి మొండాలంట, వారు తీసుకొచ్చిన గుర్రాలు తీసుకొని వచ్చి ఆ మొండాలను తీసుకొచ్చి దర్గా మెట్ ఆ చెరువు స్వర్ణాల చెరువులో పడేసాయంటండి. అక్కడే వాళ్ళు సమాధి అయిపోయారనమాట ఆ బాడీస్. అక్కడ ఈ భక్తులు ఏం చేశారంటే సమాధులు కట్టి వారిని అక్కడి నుంచి ఆరాధించడం మొదలుపెట్టారు. ఇదిలా ఉండంగా క్రీస్తు శకం 1930 నుంచి ఈ రొట్టెల పండుగ ప్రారంభించిందని చెప్తారు. అది ఎలా ప్రారంభించబడిందంటే, అక్కడ ఆ స్వర్ణాల చెరువులో రజకులు చాకలి వాళ్ళు బట్టలు ఉతుక్కునేవాళ్ళు అనమాట. ఒక దంపతులు భార్యాభర్తలు ఇరువురు అక్కడ బట్టలు ఉతుక్కొని బాగా పొద్దుపోతే అక్కడ నిద్రపోయిందంట పాపం వాళ్ళు భార్యాభర్తలు ఇరువురు. ఆ నిద్రపోయినప్పుడు ఆమెకు కల వచ్చిందంట. ఏమని? ఆర్కాట్ నవాబు భార్యకి బాగలేదు, బాగా జబ్బు చేసింది, ఈ సమాధుల దగ్గర నుండి మట్టి తీసుకుని పోయి ఆమె నొసలు మీద పెడితే ఆమె బాగుపడిపోతుందని ఆమె కల వచ్చిందంట. అది ఆమెకి మరుసటి రోజు తెల్లవారు ఈ విషయం తెలిసింది, ఆర్కాట్ నవాబు భార్యకి నిజంగా బాగలేదని. ఆ రోజుల్లో నెల్లూరుని నవాబులు పరిపాలిస్తూ ఉన్నారు. ఆ సంగతి తెలిసి ఈమె నాకు ఇలా కల వచ్చింది అని చెప్పినప్పుడు అది ఎంత మాత్రం నిజమో అని అందరూ పరీక్షించి ఆ నవాబు మనుషులను పంపించి అక్కడ మట్టి తీసుకెళ్ళి ఆ భార్య నుదుటి మీద పెడితే ఆమె టక్కున బాగైపోయి లేచి కూర్చుందంటండి. అప్పుడు ఆ నవాబు నమ్మి ఆ 12 మంది శవాలను ఎక్కడైతే పాతిపెట్టి సమాధులు ఉన్నాయో అక్కడ ఒక దర్గా నిర్మించారండి, బారా షాహిద్ దర్గా అనేసి. అక్కడ ఈ మొహరం నెలలో గంధ మహోత్సవం చేస్తూ ఉంటారు. ఈ రొట్టెల పండుగ జరుగుతూ ఉంటుంది. ఆ ఆర్కాట్ నవాబు ఆ రొట్టెలు తీసుకొని వచ్చి తన చపాతీలు తీసుకొని వచ్చాడనమాట. వచ్చి మరుసటి సంవత్సరం భార్యకి బాగైన మరుసటి సంవత్సరం వచ్చి ఆయన అక్కడ చపాతీలు అక్కడ ఉండే వాళ్ళ దగ్గర పంచి వెళ్ళాడంటండి. అది అక్కడి నుంచి స్టార్ట్ అయింది రొట్టెల పండుగ అని. అక్కడి నుంచి క్రమం తప్పకుండా జరుగుతూనే వస్తుంది. ఈ మొహరం నెలల్లో మామూలుగా ఫస్ట్ ఒక రోజు జరుగుతూ ఉండిందండి, తర్వాత 3 రోజులకు వచ్చింది. ఇప్పుడు చూడండి 5 రోజులు బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఇక్కడ మరి ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే అండి, హిందువులు ముస్లింలు కలిపి చేసుకుంటారండి ఈ పండుగ. ఇందులో రొట్టెలు ఇచ్చుకోవడం పుచ్చుకోవడం అనమాట. అదేంటంటే ఈ సంవత్సరం వస్తారు, సంతానం లేకపోతే సంతాన రొట్టె అనమాట తీసుకుంటారు, ఎవరి దగ్గరైనా వెళ్తారు. ఆ సంతానం కలిగిందనుకోండి, వచ్చే సంవత్సరం వచ్చి వాళ్ళు రొట్టెలు వదులుతారు అన్నమాట నీళ్ళల్లో. అక్కడ ఏం లేదు, ముసుగు వేసుకొని నీళ్ళలో దిగి ఆ స్వర్ణాల చెరువు ఆ పవిత్రమైన నీళ్ళు నెత్తి మీద చల్లుకుంటారు. అక్కడ బారా షాహిద్ దర్గాకి వెళ్తారు, అక్కడ పూజలు చేస్తారు, వస్తారు. ఇక్కడంతా రొట్టెలు తీసుకుంటారు, మార్చుకుంటారు. వాళ్ళ కోరికలు నెరవేరాయి అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చి అలాగే వాళ్ళు రొట్టెలు వదులుతారనమాట. చాలా కోలాహలంగా జరుగుతుంది ఈ పండగ. అక్కడ వాళ్ళకి సులభం కోసమని ఎలా చేస్తారంటే బ్యానర్లు కట్టేస్తారు. విద్య రొట్టె, పెళ్లి రొట్టె, సౌభాగ్య రొట్టె, సంతాన రొట్టె, వీసా రొట్టె, అభివృద్ధి రొట్టె, ఇలాగనమాట. ఇలా అంతా బ్యానర్లు కట్టేసి ఉంటారనమాట. అక్కడక్కడ వెళ్ళి ఆ బ్లాక్స్ మాదిరి ఉంటాయన్నమాట. అక్కడికి వెళ్ళి వీళ్ళు ఆ రొట్టెలు వదలడము, తీసుకోవడం అలా చేస్తూ ఉంటారండి. ఇక్కడ కుల మత ప్రసక్తి ఏమీ ఉండదు. చాలా బాగా జరుగుతుందండి. ఆ నెల్లూరు వీళ్ళు ఇప్పుడు ఎవరైతే నెల్లూరుని చూస్తున్నారో ఎమ్మెల్యే వాళ్ళు, తర్వాత మేయర్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా చాలా చక్కగా అరేంజ్మెంట్స్ చేస్తూ ఉంటారండి. మీడియా కూడా మీరు గమనించే ఉంటారు వీడియోలో, మీడియా వాళ్ళు కూడా కెమెరాలు పట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఇది చాలా ఫేమస్ పండుగ అండి, ఈ రొట్టెల పండుగ. చాలా నేను కూడా ఒకసారి వెళ్ళాను. ఈ సంవత్సరం అయితే వెళ్ళలేకపోయాను, నేను కొంచెం బిజీగా ఉండి. కానీ మా సిస్టర్ వెళ్ళింది, తను అక్కడ నుంచి షూట్ చేసుకొచ్చి నాకు పంపించింది అనమాట. ఇక్కడ చూడండి సంతాన రొట్టె, ఇక్కడ చూడండి సంతాన రొట్టె ఈ బ్లాక్లో. ఇక్కడ పిల్లలు లేని వాళ్ళందరూ వచ్చి ఇంతకుముందు పిల్లలు కలిగిన వాళ్ళు వచ్చి అక్కడ వదిలిపోతారనమాట. ఈ సంతాన రొట్టె దగ్గర ఎక్కువ మంది జనాలు ఉంటారండి. ఎప్పుడు మామూలుగా నేను వెళ్ళినప్పుడు కూడా అదే చూశాను. ఈ సంతాన రొట్టె దగ్గర ఎక్కువ జనాలు ఉంటారు. పిల్లల కోసం ప్రాకులాడే వాళ్ళు చాలామంది ఉంటారు. పాపం బిడ్డలు లేని వాళ్ళు, వాళ్ళంతా సంతాన రొట్టె తీసుకొని వెళ్తారు. వాళ్ళకి ఒకవేళ ఆ సంవత్సరం సంతానం కలిగింది అనుకోండి, నెక్స్ట్ ఇయర్ వచ్చి మళ్ళీ వాళ్ళు అక్కడ రొట్టెలు వదులుతారు. తల మీద ముసుగు వేసుకొని ఆ నీళ్ళలో దిగి, ఆ నీళ్ళల్లో మునిగి, ఆ నీళ్లు నెత్తి మీద చల్లుకొని పవిత్రంగా ఎవరైనా వదిలిన రొట్టెలు తీసుకోవడము, ఒకరినొకరు మార్చుకోవడం, చాలా బాగుంటుందండి ఈ రొట్టెల పండుగ. అది నవాబు, ఆర్కాట్ నవాబు ఎలా అయితే ప్రారంభించాడో అది ఇంకా జరుగుతూనే ఉంది. ఇక్కడ విద్య రొట్టె అండి, ఇల్లు రొట్టె, ఇల్లు రొట్టె. ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కట్టుకోవాలని ఇక్కడ మొక్కుకుంటారన్నమాట. వచ్చి మొక్కుకొని తీసుకుంటారు. ఇల్లు రొట్టె తీసుకొని వెళ్తారు. వాళ్ళు ఇల్లు కట్టుకుని అనుకుని నెక్స్ట్ ఇయర్ వచ్చి మళ్ళీ వాళ్ళు రొట్టెలు వదులుతారు. ఆ రొట్టెలు వేరే వాళ్ళు తీసుకుంటారు. ఇలా రొట్టెలు ఒకరినొకరు మార్చుకోవడమే. అబ్బా ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో ఈ పండగ అయితే. ఆ నీళ్ళల్లో పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, ఆ విద్యా రొట్టె దగ్గర పిల్లలు ఎక్కువ మంది ఉంటారు చూడండి. ఈ పిల్లలంతా విద్యా రొట్టె దగ్గర అనమాట. వాళ్ళకి చదువు కావాలని వస్తారు, సంతానం కావాలని, ఇల్లు కావాలని, వీసాలు కావాలని. అబ్బా ఎందుకులేండి భలే ఉంటుంది. సౌభాగ్యం కావాలని, అభివృద్ధి కావాలని. సమైక్యాంధ్ర రొట్టె కూడా ఉంటుందండి అక్కడ. ఈ రొట్టెల పండక్కి 5 రాష్ట్రాల ప్రజలు వస్తారండి. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ. ఇన్ని రాష్ట్రాల నుంచి వచ్చి చాలా కోలాహలంగా ఈ పండుగ జరుగుతుంటుంది. ఆ పోలీస్ వాళ్ళు కూడా బాగా చేతి నిండా పని చక్కగా వాళ్ళు కూడా మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే గలాటాలు జరిగిందైతే నేను చూడలేదు. మేము నెల్లూరు జిల్లాలో పుట్టి పెరిగాం కాబట్టి నాకు ఈ రొట్టెల పండుగ గురించి బాగా తెలుసు. అందుకే ఆ చరిత్ర మీకు చెప్దామని చెప్పాను ఇవాళ. నేను వెళ్ళకపోయినా ఈ రొట్టెల పండుగ గురించి మీ అందరికీ చెప్పాలని ఇంట్రెస్ట్ తోటి ఈ వీడియో మీకు అప్లోడ్ చేస్తున్నానండి. ఇది సంతాన రొట్టె బ్లాగ్ చూడండి. ఓకే అండి, ఈ వీడియో మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రొట్టెల పండుగ రొట్టెల పండుగ అంటారే కానీ అది ఎందుకు, ఎలా ప్రారంభించబడింది, ఎప్పుడు ప్రారంభించబడింది చాలామంది చరిత్ర తెలియదు. కాబట్టి చరిత్ర చెప్పాలని ఈరోజు మీ ముందుకు ఈ వీడియో తీసుకొచ్చాను.
నేను వెళ్ళకపోయినా నాకు వీడియో షూట్ చేసి పంపించిందండి మా శైలజ. Thank you so much, Shailaja. Okay అండి, ఈ వీడియో మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి. మొట్టమొదటిసారిగా నా వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఓకే అండి, thank you so much. Bye bye.